హలో దోస్తులు, ఈ ఫ్రెష్ ఆలు చూడంగానే ఏదో ఒక స్నాక్ చేసి తినేయాలనిపించింది. ఇక ఆర్యన్ అయితే చూడండి, చిన్న క్రియేటర్ అయితే అయిపోయిండు. సాల్ట్ వేసి ఆలుని బాగా ఉడకబెట్టేసిన, స్కిన్ పీల్ చేసి ముక్కలుగా కట్ చేశాక స్నాక్స్ చేసే జాలిగంటతో అయితే మ్యాష్ చేసేసిన. చాలా మంది హోమ్ టూర్ అయితే అడుగుతున్నారు, పక్కాగా పెడతా, కొద్దిగా టైం తీసుకుంటానా ఏమనుకోకండి. పావు కప్పు బియ్య పిండి అండ్ పావు కప్పు కార్న్ ఫ్లోర్, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర అండ్ ధనియాల పొడి, కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ పిండి యాడ్ చేశాక ఏమన్నా కన్సిస్టెన్సీ తేడా ఉంటే తక్కువ ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర యాడ్ చేసి కాసేపు అయితే ఇట్లా కలిపేసిన. చేతికి ఆయిల్ పెట్టేసుకొని చిన్న చిన్న పొటాటో బైట్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ఎప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేసినా నెక్స్ట్ టైం కి యూజ్ అయ్యేటట్టు ఉండాలి కదా. నేనైతే వీటిని స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫ్రీజర్ లో పెట్టేసి దీన్ని ఎప్పుడైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక మీడియం హీట్ లో పెట్టేసి క్రంచీగా సౌండ్ వచ్చేంత వరకు అయితే పొటాటోస్ ని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ అయితే ఆహా అనిపించేసినాయి. మరి మీకు ఆలు స్నాక్స్ ఇష్టమా?